అందరికీ నమస్తే. కెటిల్లో ఏంటి పాలు పొంగుతున్నాయని చూస్తున్నారా? మా పోర్షన్లోకి రెంట్కి ఒక అబ్బాయి వచ్చాడండి. నన్నే పాలు పొంగించమన్నాడు. నేను ఎలా పాలు పొంగిచ్చానో, ఆ అబ్బాయి ఏం తెచ్చాడో చూద్దామండి. ఆ అబ్బాయి ఎంత బాగా ప్రతి ఒక్క వస్తువు సాంప్రదాయకంగా అన్నీ తీసుకొచ్చాడండి. ఈ జనరేషన్లో కూడా ఇంత బాగా తీసుకొచ్చాడంటే ఆ అబ్బాయిని చాలా మెచ్చుకోవాలి. ఏమి తెచ్చాడో చూద్దాము. ఒక బ్యాగులో ఒక జత దీపాలండి, అలాగే చీని పండ్లు రెండు, తర్వాత ఒక చిన్న డబ్బాలో దీపానికి నూనె, అలాగే పసుపు కుంకుమ చిన్న డబ్బాలు, ఒక చిన్న జిప్లాక్ కవర్లో కందిపప్పు కొద్దిగా, బియ్యము కొద్దిగా, రాళ్ళ ఉప్పు కొద్దిగా, అలాగే ఒక చిన్న సున్నం ప్యాకెట్టు తెచ్చుకున్నాడు. తర్వాత మ్యాచ్ బాక్స్ ఉంది. తర్వాత ఒక చిన్న కవర్లో ఊదకడ్డి, కర్పూరము, అలాగే దీపమొత్తులు ఉన్నాయండి. వాటితో పాటు ఒక చిన్న కృష్ణుడి విగ్రహము, అలాగే సాయిబాబా విగ్రహం కూడా ఉంది. ఈ అబ్బాయి చాలా దైవభక్తి కలవాడు అనుకున్నానండి ఇవన్నీ చూసి. ఆడపిల్లలైనా ఏదైనా మర్చిపోతారేమో తెచ్చేకి, ఈ అబ్బాయి ఏది మర్చిపోలేదే అని అనుకున్నాను. అలాగే దానితో పాటు కరెంట్ స్టవ్ కూడా తెచ్చుకున్నాడండి. ఇక ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకొని పాలు తెప్పించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మరుసటి రోజు ఉదయమే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్నాక ఆ అబ్బాయి తెచ్చినవన్నీ ఈ ప్లేట్లో ఈ విధంగా సర్దుకొని గడప పూజ చేసి దేవుని రూమ్లో ఇవన్నీ పెట్టానండి. తర్వాత పాలు పొంగిచ్చేకి కెటిల్ తీసుకున్నాను. నాకు కరెంట్ స్టవ్ అంటే కొద్దిగా భయము కాబట్టి కెటిల్లోనే పాలు పోసి ఈ విధంగా పొంగిచ్చానండి. ఇప్పుడు ఈ పాలని ఒక గ్లాస్ పాలు తీసుకొని మళ్ళీ దేవుని దగ్గర పెట్టాలి. కానీ ఈ జనరేషన్కి నేను ఏ అబ్బాయిని ఈ విధంగా చూడలేదండి. నాకైతే చాలా ముచ్చటేసింది. నేనైతే చాలా సంతోషంగా పాలు పొంగిచ్చానండి. మొత్తానికి పాలు పొంగించే కార్యక్రమం అయితే అయిపోయింది. ఇప్పుడు పొంగించిన పాలుని ఒక గ్లాసులో పోసుకొని అందులో ఒక స్పూను షుగర్ వేసుకొని దేవుని దగ్గర పెడుతున్నా. తర్వాత ఊదకడ్డీలు దేవునికి చూపించి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టానండి. ఇప్పుడు హారతిస్తున్నాను. నా పద్ధతిలో సింపుల్గా పాలు పొంగించానండి. ఈ అబ్బాయి బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో గనక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.